Durga Kumar గారు, ఇప్పుడు సత్యమూర్తి గారు చెప్పినట్టు ఆయన సొంత ఇలాకైనా కడప నుంచే యాత్రను స్టార్ట్ చేశారు. సో యాత్రలో పులివెందుల నుంచి అనగానే అందరూ ఏదో చెప్తారు అని ఎక్స్పెక్ట్ చేస్తారు. ఇప్పటికి వాళ్ళిద్దరు చెల్లెళ్ళు వచ్చి కూడా ఆయన కోటేయొద్దని చెప్పారు. సో అయినా కూడా ఆయన మళ్ళీ దస్తగిరి హత్య చేశాడు, దాని వెనుక Chandrababu ఏ ఉన్నారు అని చెప్తున్నారు. కానీ ఆయన వెనుక స్వయంగా సిబిఐ ఛార్జ్షీట్లో నమోదు చేసిన అవినాష్ రెడ్డి పేరుంది, అవినాష్ రెడ్డిని వెంట పెట్టుకొని తిరుగుతున్నాడు. సో ఇక్కడ మరి ప్రజలు నమ్మే పరిస్థితి ఉందంటారా? అసలు ఏం ప్రూవ్ చేద్దామని ఆయన మళ్ళీ పాత పాటే పాడుతున్నారంటారు?
అసలు నిన్న పులివెందులు వెళ్ళింది కూడా ఆయన వివేకానంద రెడ్డి గారి సమాధిని తవ్వటానికి వెళ్ళాడమ్మా. ఇప్పుడు ఏదన్నా హత్యల్లో ఏదైనా మరణాల్లో కనుక అనుమానాస్పదంగా ఉంటే తహసీల్దారు, ఆర్డీఓలు వెళ్ళి పోలీస్ అధికారులు సమాధిని తవ్వి రీపోస్ట్ మార్టం చేస్తారు. ఇప్పుడు పులివెందుల ఆయన వెళ్ళిన కార్యక్రమం ఈ ఎన్నికల ప్రచారం లేదు, ఆయన చేసిన అభివృద్ధి లేదు, ఏం లేదు. పులివెందుల్లో వివేకం బాబాయ్ సమాధి తవ్వి మళ్ళీ ఆ కుళ్ళిపోయిన శవాన్ని లేకపోతే కళంకం అది అంటారు కదా, ఎముకల గూడుని బయటికి తీసి దాన్ని తెల్లగుడ్డ మీద పెట్టుకుని అడుక్కోవటానికి, మా బాబాయిని చంపేశారు, మా బాబాయిని చంపేశారు అని. ఇప్పుడు వాళ్ళ చెల్లెళ్ళు ఇద్దరూ దాని మీద ప్రయత్నం చేస్తున్నారు, ఈయన దాన్ని ముందుకెళ్ళనివ్వకుండా చేస్తున్నాడు. ఇప్పుడు అదంతా కాదు, ఇక మళ్ళీ వివేకం బాబాయ్ శవం బయటికి తీసి ఆ మూట భుజాన్ని వేసుకుని ఇప్పుడు రాష్ట్రం అంతా తిప్పుతాడు ఈ యాభై రోజులు. ఇక ఏం చూపిస్తానికి ఏం లేదు. ఏంటి నీ భుజం మీద మూట అంటే మా వివేకం బాబాయ్ బొమికలు అని చూపిస్తానికి. ఆయనకి అది ఒక్కటే మిగిలింది అంశం. ఎప్పుడు కిందసారి చీఫ్ మినిస్టర్ అవటానికి కూడా వివేకం బాబాయే కారణం అయ్యాడు. మరి వివేకం బాబాయ్ ఇప్పుడు తను ఈ ఐదేళ్ళు చేసింది ఏముంది? జనం మీద యుద్ధం చేశాడు. జనం ఇప్పుడు ఆయన మీద యుద్ధం ప్రకటించారు. ఈ జనాల్ని మభ్య మళ్ళీ ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోవాలి. మా బాబాయి వివేకం బాబాయి చనిపోయాడు, ఇదంతా మా చెల్లెళ్ళు ఎవరో చేతిలోకి వెళ్ళిపోయారు, నాకు కళ్ళు తిరుగుతున్నాయి, భూమి కంపిస్తుంది, ఏంటో ట్రాన్స్లో మాట్లాడుతున్నాడు. బాబాయ్ చచ్చిపోయింది దేవుడు తెలుసు, చచ్చిపోయిన బాబాయ్ తెలుసు, మీకు తెలుసు, ఏంది ఇది? వాళ్ళకెందుకు తెలియదు?
అవును.
స్పష్టంగా తెలుసు, నువ్వని తెలుసు. ఇప్పుడు సొంత చెల్లెళ్ళంట ఎవరినో ఆయన అసలు ఇది మన స్పృహలో లేడు. వాళ్ళ చెల్లెళ్ళు వెళ్ళి బాబాయిని చంపిన వాళ్ళ వెనకాల తిరుగుతున్నాడు అంటాడు. వాళ్ళు ఎవరో ఇంతవరకు ఆయన చెప్పిన వాళ్ళది లిస్టు సిబిఐ వాళ్ళ దాంట్లో ఎక్కల ఎఫ్ఐఆర్లోకి ఈయన నోట్లో ఉంది, టీవీ ఛానల్స్ అన్నింటిలో రికార్డెడ్గా ఉంది. అక్కడున్న పేర్లు వేరు, ఈయన చెప్పినవి వేరు. ఇప్పుడు ఈయనకి ఇరవై ఇరవై రెండు మంది లోక్సభ సభ్యులుండి లోక్సభలో కానీ పార్లమెంట్లో కానీ ఒక దారుణమైన హత్య జరిగింది మా బాబాయిది, ఇంతవరకు దాని అతిగతి లేదు. సిబిఐ డైరెక్టర్ని పిలిపించి స్పీకర్ ముందుకి మాకు చెప్పండి, ఈ సభకు చెప్పాలి, ఈ దేశానికి చెప్పాలి, ఆయన నా చిన్న తండ్రి, నేను ఏం చెప్పుకోలేకపోతున్నాను, యథార్థం బయటికి రావాలని చెప్పాలి కదా. అవసరమైతే మా ఇరవై రెండు మంది సభ్యులు కూడా రాజీనామా, ఎటాగూ స్టేట్ హోదా కోసం వాళ్ళు రాజీనామాకు సిద్ధంగా లేరు.
మరీ దుర్గాకుమార్ గారు బాగున్నారు, మీది మరీ అత్యాశ.
దర్యాప్తు చేస్తున్న సిబిఐ అధికారి రామ్ సింగ్ మీద కేసులు పెడితే మీరు ఇంకా పార్లమెంట్లో అడగమంటారు.
ఇప్పుడు అది ఉంది. ఇప్పుడు ఎట్టాగు రాష్ట్ర దీనికోసం అడగల, ఇప్పుడు ఆయన ఎత్తింది కూడా రాష్ట్ర ప్రగతి గురించి ఏం చెప్పటం లేదు. నేను చేసిన అభివృద్ధి ఏం చెప్పలే, ఈయన అన్నట్టు స్టీల్ ఫ్యాక్టరీ పెట్టానా అని చెప్పడు, లేకపోతే పోలవరం ప్రాజెక్టు పూర్తి చేశానా చెప్పడు, మా మద్యపానం అమలు చేశానా చెప్పడు. ఏ అభివృద్ధి వదిలిపెట్టి ఇప్పుడు మళ్ళీ ఎప్పుడో ఐదేళ్ల నాడు చచ్చిపోయిన ఇది తీసుకొస్తున్నాడు. ఆయన ఎక్కడ ప్రస్తావించలేదు, ఏ సభలోనూ వెళ్ళలేదు కూడా. వాళ్ళ ఆయనకి ప్రతి సంవత్సరం వాళ్ళ కూతురు షర్మిల మిగిలిన కుటుంబ సభ్యులు వెళ్ళి జయంతి వర్ధంతులు చేస్తున్నారు. ఇంత ప్రేమ ఉన్నాడు, కనీసం ఏనాడన్నా వెళ్ళి ఆయన సమాధి మీద ఒక చిన్న గులాబీ పువ్వు పెట్టాడా? ఇప్పుడు మళ్ళీ రాజకీయం ఓట్లు వచ్చినాయి, ఇక ఈ బోకిలు ఇక్కడ ఉంటే లాభం లేదు, దీన్ని నేను కనుక మూట కట్టుకుని నెత్తిన పెట్టుకుని కనుక వెళ్తే ఇక ఈ సబ్జెక్ట్ అన్నా చెప్పి జనాల్ని ఆయన వెళ్ళాడు ట్రాన్స్లోకి, చెబుతాడు కదా వాళ్ళ తండ్రితో కూడా నేను మాట్లాడుతూ ఉంటానని ఆయన ఆయనకి మరి అది ఎట్లాంటి విద్య ఎలా వచ్చిందో తెలీదు. ఇప్పుడు ఈ బోకిలన్నీ కనుక ఆ మీటింగుల దగ్గర పెట్టి ఆ బోకిని ఇటు ఇటు అటు పెట్టి ఏదైనా గారడీ చేసి తిప్పి ప్రజల్ని ట్రాన్స్లోకి చెప్పి మళ్ళీ ఇంకొక ఐదేళ్ళు నాకు ఇవ్వండి, అదే ఇప్పుడు చేస్తుంది, అదే ఐదేళ్ళు ఇవ్వమని.
అదే ఆయన అడుగుతున్నారు, అభివృద్ధి ఏదంటే ఇంకొక ఐదేళ్ళు ఇవ్వండి నాకు, నేను చేసి చూపిస్తాను.
అందుకే మేమంతా సిద్ధం అంటున్నాడు.
ఉమ్.
మీరంతా సిద్ధం అంటే వాళ్ళేమో మేమంతా సిద్ధంగా ఉన్నాం నీకు బై బై చెప్పటానికని వాళ్ళు చెబుతున్నారు.
ఉమ్.
కాబట్టి అసలు ఏ ఏ అభివృద్ధి ఇప్పుడు సత్యమూర్తి గారు చాలా సవివరంగా చెప్పారు. ఎలాంటి ముఖ్యమంత్రి అసలు ఏ విధమైన పనులు చేయకూడదో అయ్యే మాట్లాడుతున్నాడు.
ఉమ్.
నిన్న అంత మంచి అవకాశం, నువ్వు మంచి ఒక శుభ ప్రారంభం అంటే మళ్ళీ ఎలక్షన్ కోసం నువ్వు వెళ్ళి ఈ శవరాజకీయాలు ఎందుకు మళ్ళీ?
ఉమ్. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే అవును.
అప్పుడు అదే పులివెందుల్లోనే చేశాడు ఆ శవరాజకీయం, అది ఇచ్చారు అధికారం, నమ్మారు నిజమే ఈయన చెబుతుందని.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఈ ఐదేళ్లలో మళ్ళీ అది తవ్వటం తవ్వితే ఏం చేస్తారు ఆ భోగిలతో?
ఉమ్.
నీకేమన్నా పనికొస్తాయేమో నిమ్మకాయలు అవి పెట్టి హడావిడి చేసి గారడీ చేసి మీటింగుల్లో మా బాబాయ్ చచ్చిపోయాడు కాబట్టి ఇంకొకసారి మళ్ళీ ఇవ్వండి, నేను అదిగో బోకిలు పెట్టుకు తిరుగుతున్నాను, వదలటం ఆయన.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
మరి మానసికంగా ఆరోగ్యంగా ఉండాడా లేడా కూడా మనకు అర్థం కావట్లా.
ఉమ్.
మాట మాటకి ఇవన్నీ ఎందుకండి, రాష్ట్రం బోల్డ్ ఉంది, ఐదు కోట్ల మంది ప్రజలు.
ఉమ్.
ఇవాళ వైజాగ్లో ఒకప్పుడు ఎస్ హెచ్ఎస్బిసిలో పనిచేసిన వాళ్ళు డెలివరీ బాయ్స్గా తిరుగుతున్నారు.
ఉమ్. ఉమ్.
ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఇవాళ వైజాగ్లో ఉద్యోగాలు పోయి, వైజాగే కాదు ఆంధ్రప్రదేశ్ మొత్తం పరిస్థితి ఒక స్టెప్ కిందకి పడిపోయారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇవాళ వచ్చినాయి మీడియాల్లో కూడా హెచ్ఎస్బిసి ఎగ్జిక్యూటివ్ ఆఫీస్ దగ్గరికి, ఎగ్జిక్యూటివ్ దగ్గరికి ఆ గతంలో ఇంజనీర్ వెళ్ళి డెలివరీ ఇవ్వటానికి వెళ్ళి, మేడం మీరు ఇదివరకు హెచ్ఎస్బిసిలో పనిచేశారు కదా అంటే అవును బాబు అందంట.
ఉమ్. ఉమ్. ఉమ్.
నువ్వెవరయ్యా అంటే మేడం నేను కూడా హెచ్ఎస్బిసిలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పని, మరి ఇదేందయ్యా డెలివరీ బాయ్ అంటే మేడం ఇక్కడ ఉద్యోగాలు అన్నీ పోయినాయి, రాష్ట్రంలో అందరి పరిస్థితి ఇట్టాగా ఉంది, ఏదైనా ప్రయత్నించిపోయా ఉద్యోగం అంటే ఎక్కడా రావట్లేదు మేడం, వైజాగ్ వైబ్రెంట్ సిటీ అని చెప్తారు కదా.
ఉమ్. ఉమ్.
ఆమె కూడా ఆమె పెద్ద సామాజికవేత్త, ఆమె ఏం చెప్పిందంటే ఈ పై పై మెరుగులు కాదు మీరు వైజాగ్ చేయాల్సింది, వైబ్రెంట్ అంటే ఉపాధి కల్పించే పథకాలు పెట్టమని. మీనాక్షి, పద్మా మీనాక్షి అని ఆమె ఒక ఎగ్జిక్యూటివ్ వాళ్ళది పెద్ద సెన్సేషన్ అయిపోయింది. ఆంధ్రప్రదేశ్లో జీవన ప్రమాణాలు, ఉపాధి ఎలా కోల్పోయి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఏ స్థాయికి వచ్చారనేది. గతంలో ఇక్కడ కొన్నాళ్ళు సర్వీస్ చేసి ఇంకా విదేశాలకు వెళ్ళేవాళ్ళు, లండన్, అమెరికా, ఆస్ట్రేలియా. ఇప్పుడు దీనికి వచ్చారు. ఇంకా కొద్ది రోజులు కనుక ఇదే ప్రభుత్వం ఇంకొక ఐదేళ్ళు కనుక కొనసాగితే హమాలీగా మారతాడు ఈ డెలివరీ బాయ్. అది ఇప్పుడు ఆయన చెప్పిందా అంటే అక్షర సత్యం అది
నంద్యాలలో బస్సు యాత్ర జరుగుతున్న నేపథ్యంలో అక్కడ భూమా అఖిలప్రియ ఎవరైతే ఉన్నారో అక్కడ వాటర్ సమస్యల గురించి సీఎం దృష్టికి చేరవేయాలనే ఉద్దేశంతో ఆవిడ అక్కడికి వెళ్ళారు. అయితే ఆవిడని అరెస్ట్ చేయడం జరిగింది. అంటే సీఎం సభ వద్దకు వచ్చారు, వీరు గొడవ చేయడం కోసమే వచ్చారు అన్న ఉద్దేశంతో. ఇంకొక మాట కూడా వాళ్ళు మాట్లాడటం జరిగింది. ఏంటి అంటే ఇది ఎన్నికల కోడ్ ఉల్లంఘన అని చెప్పి. ఇప్పుడు వైసీపీ ఎన్నికల కోడ్ ఉల్లంఘన అని మాట్లాడటం హాస్యాస్పదంగా ఉందని అనుకోవచ్చా మనం?
ఖచ్చితంగా. ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉన్నందువల్ల సమస్యలు పరిష్కరించుకోకుండా, మంచినీళ్ళు తాగకుండా, భోంచేయకుండా ఉంటామా? చచ్చిపోరా జనం? ఎన్నికలు ఎన్నికలే, సమస్యల పరిష్కారాలు సమస్యల పరిష్కారాలే. ఇప్పుడు అవన్నీ ఎన్నికలకు ముందే అసలు పరిష్కరించుకుంటే అసలు ఎన్నికల రోజున ఇవాళ చర్చించుకోవాల్సిన అవసరం వచ్చేది కాదు కదా. అఖిలప్రియ తల్లి జగన్మోహన్ రెడ్డి గారికి వీరాభిమాని. ఆయన మీటింగ్ కోసం వెళ్ళి వస్తూ ఒక ఘోరమైన కారు ప్రమాదంలో చనిపోయింది. వాళ్ళ కుటుంబానికి అత్యంత ఆత్మీయమైన వ్యక్తులు వాళ్ళు. ఈయన సభ దగ్గరికి వచ్చి గలాటా సృష్టించే అంత స్థాయి వ్యక్తులు కాదు వాళ్ళు. రాజకీయ కుటుంబం, వాళ్ళ తండ్రి ఎంపీగా చేశాడు, తల్లి ఎంపీగా, మినిస్టర్గా, ఈఎంఐ కూడా మినిస్టర్గా చేసింది అఖిలప్రియ కూడా. వయసులో చిన్నమైనా వీళ్ళు రాజకీయంగా మొదటి నుంచి వీళ్ళకి సన్నిహితమైన కుటుంబం, బంధువులు కూడా. అలాంటిది ఇవాళ ఆ అమ్మాయి తీసుకొచ్చిన సమస్యని పరిష్కరించడానికి అక్కడ చెప్పేస్తే అయిపోద్ది కదా దానికి సొల్యూషను. ఇప్పుడు ఆయన అన్నట్టు అది చిన్న సొల్యూషను. ఆ అమ్మాయి ఏదైతే చెప్పిందో, ఇప్పుడు మొన్న సెట్టింగ్ వేసి మరీ కుప్పంలో నీళ్లు వదిలారు. ఒక నాలుగు ట్యాంకర్లో నీళ్లు నిలవబెట్టి ఒక టెంపరీ లాక్ తయారు తీసుకొచ్చి అక్కడ పెట్టి నీళ్లు వదిలినట్టు ఈ నాలుగు ట్యాంకుల నీళ్లు ఈ లాకర్ లాక్ దాటి బయటకు వచ్చినాయి. ఆ సాయంత్రం అది పీక్ని వెళ్ళిపోయారు. అట్లా సెట్టింగ్ లాగా చేస్తున్నాడు కానీ ఈయనకి ప్రజా సమస్యల పరిష్కారం మీద ఇంట్రెస్ట్ లేదు. ఇప్పుడు ఆ అమ్మాయి ఇచ్చినప్పుడు వినతిపత్రం తీసుకో, నువ్వు ఎన్ని చేయని వాళ్ళు అంత పెద్ద పెద్ద అయ్యే నిన్ను అడగట్లే వాళ్ళు, ఇది మాత్రం చెప్పేస్తే అడిగేది ఏముందో, నిన్నేమన్నా నిలదీసేది ఉందా? నువ్వు నీ నెత్తి మీద పెట్టుకున్న ఎముకల గూడు, వివేకానంద రెడ్డి గారు ఎముకల గూడు పెట్టుకుని రాష్ట్రం అంతా తిరుగుతానుంటావు, నువ్వు ఇంకా వెనక్కి వచ్చే ప్రశ్న లేదేక. మళ్ళీ నంద్యాల ఎందుకు వస్తాడు ఆయన? ఈ ఎలక్షన్ కోసం వచ్చాడు, తీసుకుని పంపించేసేదానికి అరెస్ట్ చేయటం అంటే ఏంటంటే ప్రజల్లో భయభ్రాంతులు చేయటం. ప్రతిపక్షాల వాళ్ళు ఇంకా మా కాలు కిందే ఉన్నారు, ఎలక్షన్ కోడ్ వచ్చినా కూడా మా పోలీస్ వ్యవస్థ నడుస్తుంది, మీకైనా కూడా రేపు ఎన్నికల్లో కనుక తోకజాడిచ్చారో ఇదే పరిస్థితి. ఒక భయం కల్పించడానికి ప్రయత్నిస్తున్నారు తప్ప వీళ్ళు. ఇప్పుడు పోలీసులు ఎంతమంది అధికారులు ఎలక్షన్ కమిషన్ ముందుకు వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పటికీ మొన్న రివాల్వర్ మాచర్లలో సిఐ సర్వీస్ రివాల్వర్ తీశాడంటే వాళ్ళు ఏమన్నా ఉగ్రవాదులా, లేకపోతే తీవ్రవా ఇది ఎక్కడి నుంచైనా ఫారిన్ నుంచి వచ్చి ఇక్కడ అటాక్ వచ్చిన వాళ్ళ? వాళ్ళు ఏదో సాధక బాధకాలు చెప్పుకుంటున్నారు ఏదో వసారలో కూర్చుని ఒక మండల కేంద్రంలో. ఈ నా జీప్ వెళ్తా మన నేను వచ్చానని లేవలేదు అన్నట్టుగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి రెచ్చగొట్టి అట్లా వీటంతా కూడా కరెక్ట్ విషయాలు కాదు. ప్రజాప్రతినిధులు ముఖ్యమంత్రి వచ్చినప్పుడు ముఖ్యమంత్రి హోదాలోనే వెళ్ళాడు కదా ఆయన. ఇప్పుడేమి ఆయన జగన్మోహన్ రెడ్డి లాగా వ్యక్తిగతంగా పార్టీ పార్టీ పరంగా వెళ్ళా వెళ్ళినప్పుడు ఆమె కూడా ఒక ప్రజాప్రతినిధిగా సమస్య తీసుకొచ్చినట్టు పరిష్కరించాలి తప్ప అరెస్ట్ చేయటం ఏ సమస్య పరిష్కారం అంటే మళ్ళీ దానికి ఎన్నికల కోడ్లో వస్తారా అని అడగటం. ఎన్నికల కోడ్ వస్తే దౌర్జన్యం చేయొద్దని పబ్లిక్ మీటింగ్ అయితే నువ్వు పెట్టావు కదా ఎన్నికల కోడ్లో, అది తీసుకో అయిపోయా. దాని మీద ఇదిగో ఇప్పుడే మీ అఖిలప్రియ గారు కూడా ఇచ్చిందమ్మా ఈ విషయం మీద నేను చర్య తీసుకుంటానంటే ఆయనకు కూడా కలిసి వచ్చే అంశమే కదా ఎన్నికల్లో.
గతంలో సానుభూతితో గెలుపొందిన జగన్ ఈసారి కూడా అదే అస్త్రాన్ని ప్రజల మీద ఉపయోగించే ప్రయత్నం చేస్తున్నారు. మరి దాన్ని ప్రజలు నమ్మే పరిస్థితులు మరి ఏపీలో కనిపిస్తున్నాయా అనేది మరొక నెల రోజుల్లో తెలిసే అవకాశం ఉంది. So thank you so much అండి. Thank you so much for participating. ఇది వాటి డిబేట్. మరో డిబేట్తో మళ్ళీ కలుద్దాం. Keep watching.